నమస్కారం పాత్రికేయుల మిత్రులకు మరియు నాతోటి మత్స్య సహకార సంఘాల గ్రామస్థాయి సంఘాల అధ్యక్షులు నాకు సహకరించి నాతో పాటు వచ్చిన మా అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు సహకరించుకుంటూ మా సంఘాలలో మాకున్న సమస్యల గురించి నాతో పాటు గలమెత్తి మీకు సపోర్ట్గా మీకు వస్తున్నాము, మాట్లాడతాము. మన మహబూబ్నగర్ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయం గురించి మన జిల్లా స్థాయి అధ్యక్షునికి విషయంలో కానీ ఈరోజు నేను మొట్టమొదటిసారిగా నేను ఎలక్ట్ కావడం 2024 4వ తేదీ 1వ నెల జనవరిలో నేను అధ్యక్షునిగా చీఫ్ ప్రమోటర్గా ఎన్నిక కాబడ్డా. ఆ చీఫ్ ప్రమోటర్ పదవీ కాలము 6 నెలలు ఉంటుంది. ఆ చీఫ్ ప్రమోటర్ పదవీ కాలము 6 నెలలు ఉంటుంది, 3 నెలలు ఉంటుంది. దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ గవర్నమెంట్ ఒక లెటర్ తీసుకుంటారు మా దగ్గర. ఆ తీసుకున్న లెటర్తో పాటు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ గవర్నమెంట్ ఇప్పటి వరకు తీసుకొచ్చింది. ఆ లెటర్ ద్వారానే మాకు మా పదవీ కాలం అనేది రెన్యువల్ చేసుకుంటూ పోతుంది గవర్నమెంట్. మరి ఇప్పుడు ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎవరైతే చీఫ్ ప్రమోటర్లని 21 జిల్లాలలో చీఫ్ ప్రమోటర్లు ఉన్నారు, ఆ 21 జిల్లాలలో అధ్యక్షులను తీసేసి ఇన్ఛార్జ్ అధ్యక్షులుగా ఇవ్వడానికి, ఇన్ఛార్జ్ కన్వీనర్గా ఇవ్వడానికి ఏదైతే ఈ కార్యాచరణ చేపట్టిందో అది దాని గురించి మా చాలా తప్పు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీకి వానిగా నాకు ఉమ్మడి జిల్లా కాకుండా మహబూబ్నగర్ జిల్లాలో 3 ఎమ్మెల్యేల, 2 మండలాలు, 5 మంది ఎమ్మెల్యేలకు ఆధ్వర్యంలో నేను జిల్లాకు చీఫ్ ప్రమోటర్గా ఎన్నుకోబడ్డా. మరి దానికి వచ్చి ఇప్పుడు మా కార్యాచరణ ఏం పెట్టిందంటే ప్రభుత్వము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ సమావేశంలో ఏం మాట్లాడిందంటే ఒక జిల్లా చీఫ్ ప్రమోటర్ని తీసేసి ఇన్ఛార్జ్ ఇచ్చేసి వేరే ఎవరిని నియమించాలని చెప్పనని దానికి ప్రపోజల్గా ఒక ఎమ్మెల్యే లెటర్లని అడిగింది. ఆ లెటర్ల కొరకని నేను 3 ఎమ్మెల్యేలని అడగడం జరిగింది. దాంట్లో నాకు వచ్చేసి అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే గారు, దాంతోపాటు దేవరకద్ర ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షుడు జిఎంఆర్ గారు ఇద్దరు నాకు ప్రపోజల్ నాకు బలపరుస్తూ ఈ పదవీ కాలము ఎలక్షను, కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ ఏదైతే మత్స్యశాఖకు సంబంధించిన ఎలక్షన్ తేదీ ఇచ్చేంత వరకు ఇతనే ఉండాలి, మా కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పనని, మా కాంగ్రెస్ నాయకుడు గతంలో కూడా కాంగ్రెస్ 35 ఏళ్ళకెళ్ళి పనిచేసుకున్నాడు కాబట్టి ఇతనే ఉండాలని చెప్పనని నాకు మద్దతుగా నాకు వీళ్ళిద్దరు లెటర్లు ఇవ్వడం జరిగింది. దీని గురించి స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస రెడ్డి గారి దగ్గర పోయి నేను అడిగిన, అన్న నాకు 2024లో మన ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగిన ఒకటే నెలకు తర్వాత ఎలక్షన్ జరిగిందన్న నాది, మరి దాంట్లో నేను నెగ్గినా కాబట్టి ఇదే నాది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇది నెక్స్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ వచ్చేంత వరకు నేనే ఉండాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంత్రివర్గ సమావేశంలో ఒక ఏదో చేపట్టింది కదా, దాని గురించి అని చెప్పానని మీరు నాకు మద్దతు ఇవ్వాలన్నా నాకు లెటర్ ఇవ్వండి అంటానంటే, నేను నీకు లెటర్ ఇయ్యను, నువ్వు 2 సంవత్సరాలు చేసినావు దిగిపో, నా ఎంబడి చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు నేను ఇవ్వాలి అంటే నేను అన్నాడు. ఇది వాస్తవం, ఎందుకంటే నేను ఎవరికీ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఏది నేను ఉన్నది మాట్లాడుతున్నా. ఆయన ఇట్లా అన్నాడు అంటే దానికి నేను మాట్లాడుతూ, నేను 30 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా, కార్యకర్తగా కానీ పలు విభాగాలలో యువజన కాంగ్రెస్లో కానీ, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్లో కానీ, ఐఎన్టీసీలో కానీ, ఫిషరీస్లో కానీ పనిచేసిన ఆ అనుభవం ఉంది. నేను ఇన్నేళ్ళకెళ్ళి పనిచేసిన, నాకు కాకుండా వేరే వాళ్ళకు ఇస్తా అంటే ఎట్లయితుంది అంటే నా ఎంబడి తిరిగిండు నేను చేస్తా ఆయనకు అంటానంటే, నువ్వు ఎట్లా చేస్తావు అన్నా నువ్వు, నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ 24లో నేను గెలిచినప్పుడు కాంగ్రెస్లో నాకు సపోర్టు నలుగురే డైరెక్టర్లు. ఆ రోజు జిల్లాల 223 సంఘాలల్లో 3600 మంది సభ్యులకు 223 సంఘాలు ఉంటే 223 సంఘాలల్లో 11 మంది డైరెక్టర్లను ఎన్నుకోబడ్డాం. ఒక డైరెక్టర్లు డిప్ సిస్టంలో ఎన్నుకోబడ్డాం. డిప్ ద్వారా డైరెక్టర్లు ఎన్నుకోబడితే ఆ డిప్ ద్వారా కూడా నన్ను ఎన్నుకున్న తర్వాత మహబూబ్ నగర్ జిల్లా ముగ్గురు అసెంబ్లీ నియోజకవర్గం 2 మండలాలకు వెళ్ళి నలుగురు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళం మేము ఎన్నుకోబడ్డాం డైరెక్టర్లుగా. 7 మంది టీఆర్ఎస్ మద్దతుదారులు. ఇది యాక్చువల్లీ ఇది ఇండిపెండెంట్ సంఘం అనేది ఏ పార్టీకి పరిమితం కాదు, ఇండిపెండెంట్ వ్యవస్థ కాబట్టి దీన్ని ఆ విధంగా ఇది ఎన్నుకో జరుగుతుంది. కానీ ఆ 7 మంది మద్దతుదారులుగా వచ్చారు. కానీ వాళ్ళందరూ కూడా నేను కాంగ్రెస్ మద్దతుదారుని ఉండి కూడా నాకు సపోర్ట్ చేసి మిగిలిన ముగ్గురు నాకు ఓటేసి నువ్వు పనిచేస్తావు కాబట్టి నీ మీద నమ్మకం ఉందని చెప్పనని నాకు ఓటేసి లాస్ట్కు 4 గంటలు తర్కవాదం చేసిన తర్వాత ఓటింగ్ సిస్టంలో నన్ను చీపర్ మోటార్గా గెలిపించారు. ఈరోజు యెన్నం శ్రీనివాస రెడ్డి కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్తో నేను గెలవలేదు, ఇండిపెండెంట్గా నన్ను సపోర్ట్ చేసి గెలిపించింది వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నాకు నా సొంత పార్టీ నాకు అన్యాయం చేస్తుంది అనేది నాకు బాధ అనిపిస్తుంది.
ఏంది అసలు? ఈరోజు నేను 35 సంవత్సరాలు నా జీవితంలో కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసిన సర్వీసులో ఈరోజు నాకు ఒక చిన్న పదవి వస్తే ఇండిపెండెంట్గా నేను కష్టపడి గెలుచుకున్న దానికేమో 2 సంవత్సరాలు చేసుకోగలిగిన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మంత్రివర్గ సమావేశంలో మాట్లాడినారో ఆ సమావేశంలో డిసైడ్ చేసిన దానికి నన్ను ఇన్ఛార్జిగా నాకు ఇవ్వకుండా ఒక నిన్న మొన్న పార్టీ ఏ పార్టీలో లేని వ్యక్తికి తీసుకొని వచ్చి నాకు వ్యతిరేకంగా తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారు ఆయనకు లెటర్ ఇచ్చి ఆ లెటర్ని ప్రపోజల్ చేసుకుంటూ ఆయన మత్స్యశాఖ సంబంధించిన మంత్రివర్యులకు వాళ్లకు మరి జిల్లా ఇన్ఛార్జ్ దామోదర నరసింహ గారికి వాళ్ళందరితో సపోర్టు ఇప్పించి ఈరోజు వాళ్ళంతా మభ్యపెట్టి సపోర్ట్ ఇప్పించి ఈరోజు ఇంత చేయాల్సిన అవసరం మీకు ఏముందన్న? మేమేం చేసినాం మీకు అన్యాయం? నీకు కార్యకర్తగా నేను పనిచేసిన, కాంగ్రెస్ని గెలిపించుకోవాలని చెప్పనని నువ్వు మా ఇంటికాడికి వచ్చి అడిగినప్పుడు నేను నీకు సపోర్ట్ చేయలేదా? నీవు నాకు చేయలేదు అని అను. శ్రీనివాస్ ఆయన ఎవరైతే నీవు ప్రపోజల్ లెటర్ ఇచ్చినావో అతను నాకు చేసిండని అంటున్నావు కదా, మరి నేను చేయనప్పుడు అయితే మరి నా ఇంటికాడికి శ్రీనివాస్ గౌడ్ ఎట్లా వచ్చాను? శ్రీనివాస్ గౌడ్ ఇంటికాడికి వచ్చి గొడవ చేసిండు నా ఇంటికాడికి వచ్చి. ఇదేనా నేను ఇంత నీకు సపోర్ట్ చేసి కాంగ్రెస్ అని గెలిపిస్తే కాంగ్రెస్ వాళ్ళని పక్కకెట్టేసి మొత్తము వేరే పార్టీ జైనింగ్ అయిన వాళ్ళని నువ్వు సపోర్ట్ చేసుకుంటూ నువ్వు ఇది చేస్తున్నావు. ఇది ఎక్కడ న్యాయం? పార్టీకి సపోర్ట్గా ఉండాలి కానీ పార్టీ 30-40 ఏళ్ళకెళ్ళి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు పనుల విషయంలో కానీ దేనిల విషయంలో కానీ ఎలాంటి మీరు సహకారం ఇవ్వకుండా మీరు మాకు అన్యాయం చేయడము, మాకు పదవులు ఏదో ఇచ్చే సర్వీస్ ఏదో చిన్న సేవ చేసే కార్యక్రమం చిన్న పదవులు మావి, ఈ పదవిని కూడా మమ్మల్ని గుంజుకొని ఇంకొకరికి ఇస్తాంటానని బీసీలలో మాకు మాకే తాగులాట పెట్టడం అనేది చాలా దారుణం. ఇది ఇంత అన్యాయం అసలు ఎవరు చేయలేదు. కార్యకర్తకు, పార్టీ కార్యకర్తకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణం అన్న. ఇది మీరు గ్రహించాలి, పార్టీ గ్రహించాలి. మా డీసీసీ అధ్యక్షుల గారికి కూడా చెప్పిన నేను దీని గురించి చెప్తే మీరు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు ఓటరు కాబట్టి మీరు ఆయనని అడగండి అన్నారు. మరి ఈ విధంగా ఇట్లా జరిగితే ఏంది, మాకు అన్యాయం జరిగితే ఏంది పరిష్కారం? మేము కొట్లాడేది పార్టీ కొరకు కొట్లాడేది, పార్టీని గెలిపించేది. ఆ రోజు నేను 24లో నేను గెలిచిన రోజు నేను కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ నాయకునిగా, అంతకుముందు నేను ఫిషరీస్ ఉమ్మడి జిల్లా కన్వీనర్గా 7 సంవత్సరాలు పనిచేసిన. 7 సంవత్సరాలు పనిచేసిన ఉమ్మడి జిల్లాలో ఎన్నో సందర్భాలలో నేను వాళ్ళకు గాంధీ భవన్లో All India Fisheries Women Society.
President All India Fishermen Society Priyan Pratap అతని పేరు, కేరళ మాజీ ఎమ్మెల్యే. 2009 ఆ ప్రాంతం ఆ రోజులలో నేను అధ్యక్షునిగా ఉమ్మడి జిల్లా ఉన్న కాంగ్రెస్ ఫోరంలో అప్పటికెళ్ళి కూడా నేను ఫిషరీస్ కమ్యూనిటీకి పనిచేసుకుంటూ వస్తున్నాను నేను. అటువంటిది నన్ను తీసేసి మా అప్పుడు ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా మెట్టు విజయ్ కుమార్ ఇతను పనిచేశాడు అప్పుడు. అటువంటి నన్ను తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వడము, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ పార్టీకి కార్యకర్తగా పనిచేసుకుంటూ పార్టీకి ఒక సేవకునిగా పనిచేసుకుంటూ వచ్చి మాకే ఇంత అన్యాయం జరిగితే 35 సంవత్సరాలకి వెళ్ళి డిస్టిక్ కాంగ్రెస్ కమిటీలో చేసిన, యువజన కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసిన, నేను ఇంత పనిచేస్తే నాకు ఇట్లా జరగడం అనేది చాలా దారుణము. ఇది అందరూ గ్రహించాలి, నాయకులందరూ కూడా. ఇటువంటి చేయడం వల్ల ఇంకొకటి సొసైటీలలో కూడా ఏదైతే గ్రామస్థాయి సొసైటీలు మా నాయకులు ఏం ఆలోచిస్తారో మా సూచన ఏంటంటే ఈ గ్రామ స్థాయిలో మా మత్స్యకారులు ఏదైతే ఉన్నారో 223 సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షల మంది సంఘాలు ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇది చేసేది ఏదైతే ఈ ప్రైమరీ గ్రామస్థాయి సొసైటీలలో కోఆపరేటివ్ సొసైటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎన్నుకుంటారన్న. ఆ ఎన్నుకునే దాన్ని ఆ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళని పక్కకెట్టేసేసి డైరెక్ట్ నామినేటెడ్ అనే పద్ధతిలో ఏదో పేరు రాసుకుంటే వాళ్ళే అధ్యక్షులు అవుతారు అనేది ఇన్ఛార్జ్ అంటే అనేది చాలా తప్పు. ఎలక్షన్ అయ్యేంతవరకు ఇదే పెండింగ్ పెట్టేసేయండి. చేస్తే దానివల్ల కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పెరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఈ విధంగా చేసినట్టయితే చాలా మనం నష్టపోతాం, మత్స్యకారులు ఎదురు తిరుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మత్స్యకారులకు చాలా చిన్న సెన్సిటివ్ మైండ్ వాళ్ళు, వాళ్లకు చిన్న ఇష్యూ వస్తేనే వాళ్ళు ఇది తట్టుకునే వాళ్ళు కాదు. గ్రామ స్థాయిలో ఒక 10 మంది గుమిగూడి వ్యవస్థ ఉన్నదంటే వాళ్లకు మద్దతు ఇచ్చేటాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకుండా ఎమ్మెల్యే చెప్పి అయితే వాళ్ళే కావాలి అంటానని వాళ్ళ పేర్లు ప్రపోజ్ చేసినట్లయితే గ్రామాలలో ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి వస్తుంది. మరి ఏ విధంగా సమావేశంలో అది డిసైడ్ చేసిందో అది చాలా తప్పు. మరి ఈ చీఫ్ ప్రమోటర్గా ఏదైతే మాకు కొనసాగించడానికి ఇది చేసిర్రో, ఇన్ఛార్జిగా చేసిర్రో దాని విషయంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలని కాంగ్రెస్ నాయకులను చేయాలనేది కరెక్టే. కానీ కార్యకర్తని పక్కకెట్టేసి ఎవరికో మాకు చీఫ్ ప్రమోటర్గా ఇన్ఛార్జిగా ఇస్తామనేది చాలా తప్పు. గ్రామస్థాయి కార్యకర్త అధ్యక్షులను కూడా, చేపల సంఘం అధ్యక్షులను కూడా, పార్టీ అధ్యక్షులను కూడా కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు నిర్ణయించిన దాన్ని బట్టి అయితేనే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు జరిగిన అన్యాయం ఇంకొకరు జరగకూడదని చెప్పి నేను కాంగ్రెస్ కార్యకర్తగా నేను చెప్తున్నా.
ఇది చాలా తప్పు. మాకు న్యాయం చేయాలని చెప్పనని నేను ఈ పత్రికా విలేకరుల ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.